జరగాల?
హ్మ్.
పాత కొత్త వాళ్ళతో కమిటీ వేసి ఏ ఏ నియోజకవర్గానికి ఎవరెవరికి ఎన్నెన్ని మనకి ఎన్ని వస్తాయి అనేది చంద్రబాబు గారితో కూర్చుని మాట్లాడి తెలుసుకుని ముందుగా ఆ సమన్వయ కమిటీ అనేది ఒకటి వేసుకున్నారు కదా, ఆ సమన్వయ కమిటీ కూర్చుని మీకు ఎంత వస్తాయి అని చెప్తే ఏ ఏ వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్న చోట ఎన్ని, అవతల ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడుకుని దానికి అనుగుణంగా లిస్ట్ తయారు చేసి ఆ కమిటీగా డిసైడ్ చేసుకుని ఇవ్వడం అనేది ఓ సముచితమైనటువంటి పద్ధతి.
హ్మ్. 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 అవును. హ్మ్.
మరి అది ఇస్తారా లేదా తెలియదు.
హ్మ్. ఈ నామినేటెడ్ పోస్టుల వరకు కమిటీ అంటే 3 పార్టీలు కలిపి ఉమ్మడిగా వేసుకోవాలా? ఇండివిడ్యువల్‌గా ఎవరికి వాళ్ళు వేసుకుంటున్నారా? వేసుకోవాలా?
అసలు ఏమీ వేయట్లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే పార్టీ అధినాయకుడు ఎట్ట చెప్తే అట్ట అన్నటువంటిది నడుస్తుంది ప్రస్తుతం అయితే.
హ్మ్. కానీ జనసేన ముందు నుంచి ఆయన హామీ ఇచ్చారు. ముందే చెప్పారు. ఇందాక మీరు 33% కానీ చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీ నిజంగా 60% 25 అంటే బీజేపీ ఇచ్చింది తీసుకుంటుందా అన్నట్టుగానే ఉంది. సైలెంట్‌గా ఇప్పటివరకు ఎవరు అడగట్లేదు కాబట్టి. వీళ్ళిద్దరి మధ్య ఈ లొల్లి ఏమన్నా స్టార్ట్ అవుద్దా? క్లాష్ అవుతదా?
ఏముండదు అసలు, మీకు ఏం లేదండి.
హ్మ్.
చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి జోడీ అనేటటువంటిది ఓ పక్క, ఎవడు దాన్ని విడదీయలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ గారు చంద్రబాబు గారికి వీర విధేయుడు.
హ్మ్.
బాబు గారి దగ్గర రోజు నేర్చుకుంటున్నారు పక్కన కూర్చుని. ఆయనే చెప్తున్నారు కదా, ఇంత విజనరీ, ఇంత అద్భుతమైన నాయకుడు, ఇంతటి మహానుభావుడు ఉన్నాడు, మరి ఇంకేంటి ఆయన ఇంకేం గొడవకు వస్తాడు?
హ్మ్. అవును. నిన్న కూడా అన్నారు. హ్మ్. కలెక్టర్లందరి ముందు. హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఎక్కువ మంది నాయకులను రాకుండా ముందే చూసుకున్నాడు ఆయన.
హ్మ్. అంటే తనను నమ్ముకున్న వాళ్ళు పార్టీ ప్రయోజనాలు, జన సైనికుల గుర్తింపు కోసం పోరాటం, అదే పోరాటం అని అనకూడదేమో, అడగరా పోనీ నోరు తెరిచి.
ఉన్నారు కదా, వాళ్ళందరికీ వస్తాయి, సరిపోయింది కదా ఆల్రెడీ పోస్టులు. నాకు తెలిసి జనమే తక్కువ ఉన్నప్పుడు ఇంకేముంటుంది?
హ్మ్.
ఇప్పుడు ఉన్న నాయకులే తక్కువ వాళ్ళకి, ఇంకేం బాధ ప్రాబ్లం
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
దాదాపుగా.